హలో అండి, ఈ పూట వీడియో ఏంటంటే చూడండి, మేము మబ్బులు ఆడికి వెళ్తున్నామంటే ఒక టెంపుల్కి వెళ్తున్నాము ఆటోలో. ఇది ఏమిటంటే చూడండి, మేకపోత అండి. మేకపోతను తీసుకొని మేము గుడికి వెళ్తున్నామండి, అమ్మవారి గుడికి. సాధు గంగమ్మ తల్లి అని రైల్వే కోడూరులో భలే ఫేమస్ అండి. ఇక్కడ బాగా మహిమలు గల తల్లి. అక్కడికి పోయి మొక్కునే వాళ్ళు చాలామంది కూడా చాలా బాగా అభివృద్ధిలోకి వచ్చారు. అనుకున్న కోరికలు నెరవేరినాయి. వాళ్ళకి ఏ విధంగా అయినా అమ్మవారు ఎట్లయినా సరే సహకరిస్తుంది. అటువంటి శక్తి మంత్రాలు. ఇది చాలా పెద్ద పెద్ద దూరంగా పెద్ద పెద్దగా ఉందండి. అంటే కొండలాగా అట్లున్నాయి. ఆ సైడ్ నుంచి నుంచి వెళ్ళాలి. పోతే ఈడ మామిడి తోటలు, చుట్టూ మామిడి తోటలు, అమ్మవారి గుడి ఏమో మిడిల్లో ఉంటుంది. అటువంటి ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. అడవిలో కూడా భలే జరిపించుకుంటుంది అమ్మ. ఒక జాతరే కాదు, ఫ్రైడే ఫ్రైడే పూజలు కానీ చాలా బాగా జరిపించుకుంటుంది. అసలు అడవిలో కూడా చాలామంది అసలు జనాభా ఎట్లా వస్తారండి భక్తులు ఆమె కోసంగా, అసలు చెప్పలేమండి, అట్లా వస్తారు జనాభా అయితే. అక్కడ నిమ్మకాయ ఇస్తారండి, ఫ్రైడే ఫ్రైడే నిమ్మకాయ ఇస్తారు. భలే ఫేమస్ అండి. ఆమె అయితే ఇలా ఉంటుంది. ఇట్లా నిజ రూపం అయితే ఇలా మనం ఏమి ఆమెకు అలంకరించకుండా ఉండేటప్పుడు ఇలా అయితే ఉంటుంది ఆమె. ఇలా నేనైతే ఇట్లా అందరికీ దో దర్శనం అవ్వదండి. ఎందుకంటే ఆమె మార్నింగ్ వెళ్ళినామంటే అప్పుడు అభిషేకం టైంలో అట్లా దర్శనం అవుతుంది. మామూలుగా అయితే ఇట్లయితే ఆమెను రెడీ చేస్తారండి. జాతర కదా, ఇంకా కొంచెం హెవీగా రెడీ చేస్తారనమాట. మామూలుగా అయితే ఆమె మామూలుగా పూల అలంకరణతో అలా ఉంటుంది. చాలా బాగుంటుంది. మహిమల గల తల్లి ఆమె అయితే. ఆ కింద పసుపు ముద్దతో దుర్గమ్మ లాగా చేశారు కదా, ఆమె గంగమ్మ తల్లి. ఆమె ఏట్లో అయితే ఉంది, దొరికింది అండి వాళ్ళకి. దొరికి ఆమె ప్లేస్ చెప్పడము, ఇక్కడ ఉన్నాను నేను రా అని చెప్పడము, అట్లా దొరకడం వల్ల ఆమెకి తీసుకుపోయి మళ్ళీ అక్కడ పెడితే, మళ్ళీ ఒక జాప చెట్టు దగ్గర పెడితే ఆ ప్లేస్ నచ్చలేదని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ పోయి ఆమె ఎక్కడైతే దొరికిందో అక్కడే ఆ స్థానంలోనే ఉండిపోయింది. ఉండిపోతే లేదు మళ్ళీ ఆమెను మళ్ళీ పిలవడం జరిగింది. ఒక ఆడ మనిషికి దొరికిందండి. ఆమెకు వచ్చి స్వప్నంలోకి వచ్చి పిలిచి రోజు సతాయిస్తా అట్లా నిద్ర లేకుండా ఉంటే మళ్ళీ పోయి మళ్ళీ లోడి మళ్ళీ తెచ్చి ప్లేస్ ఏదో కనుక్కొని పెద్ద పెద్ద పూజారుల దగ్గరికి పోయి ప్లేస్ కనుక్కుంటే ఆమెకు గుడికి ఈశాన్య భాగంలో ఒక యాప చెట్టు ఉంది. ఆ యాప చెట్టు దగ్గర పెట్టించి పెట్టి విగ్రహాన్ని అక్కడైతే ఆమె గుడి అయితే కట్టించుకునిందండి. ఇక్కడైతే చాలా చాలా ఫేమస్ ఈ అమ్మవారు. ఇట్లా నవరాత్రుల్లో చేయడం అంటే పూజ ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే చాలా బాగా చేశారు చూడండి. అలాంటి గుడి అన్నమాట ఇక్కడ. ఈ అమ్మవారు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆమె స్పందిస్తుంది. మనం వెళ్ళాలి, మూడు వారాలు కంటిన్యూగా వెళితే మన బాధలు అనేటివి ఆమె తెలుసుకుంటుంది అమ్మవారు. తెలుసుకొని మూడో వారం మనం ఏ సంకల్పంతో వెళ్తున్నాము అనేది అక్కడ చెప్పుకొని వస్తే ఖచ్చితంగా తీరుతుందండి. చూడండి, ఇప్పుడు జాతర కాబట్టి జనాభా అంతా ఉండారు. మామూలు ఫ్రైడే కూడా బాగుంటారు, మినిమం ఎనభై మంది తొంభై మంది తగ్గరు అక్కడ. నిమ్మకాయ అయితే భలే ఫేమస్ అండి అక్కడ. ఆ నిమ్మకాయ సాదు అనేది బ్లాక్ కలర్లో ఉంటుంది. ఆ సాదు పెడుతున్నాము ఫ్రైడే ఫ్రైడే. అది మన ఇంట్లో పెట్టుకున్నా మంచిది, పిల్లలకి పెట్టినా మంచిది, ఏవి చిన్న పిల్లలకి పెట్టినా చాలా మంచిదండి. మేమైతే మా పిల్లలకి అమ్మ దగ్గర పోయి నుంచి మంత్రపిచ్చేది, బయట తిరిగేది అదంతా ఏం లేదండి. బయట పోయేది అన్నంత బాగలేకుంటే ఆ అమ్మ సాదు, లేదంటే హాస్పిటల్, ఈ రెండే అయితే మేము చేస్తాము. ఇప్పుడు కూడా నా ప్రాణం అలాగే ఉంటుంది, నాకు కూడా, నేను కూడా అంతే అండి. హాస్పిటల్, అమ్మ సాద, మంత్రాలు తంత్రాలు వీళ్ళ కాడికి ఓళ్ళ కాడికి అవంతా నాకు తెలియదండి. ఇట్లా అయితే మేము అమ్మ సుజాత అమ్మతో కొద్దిసేపు అలా అయితే దేవుడి విషయాలు చెప్పుకున్నాము. ఇక్కడ బాగానే పవర్ బాగుందమ్మ నా ఆమె కూడా చెప్పడం జరిగింది. చూడండి, ఇలా అయితే ఉంటుంది అమ్మ. ఇలా మీకు చూపించడా చూపించాలి అనేసి నేను చూపిస్తున్నాను. నైట్ అండి. అయితే ఆ మేకపోతుని తెచ్చేసి మేము కట్టేసి మళ్ళీ బయలుదేరాము. నైటు పన్నెండుకంతా వచ్చేసాము. అక్కడ ఏమి భయం ఉండదండి. కొన్ని గ్రహాలు ఉంటాయి, కానీ మన తోడు మన అమ్మ ఉంది కాబట్టి మనం భయపడాల్సిన అవసరమే లేదు. అక్కడ ముందు రోజు నిద్ర చేసి ఆమెను అంతా డెకరేషన్ చేసుకొని ఆమెకు అభిషేకాలు చేసి అవన్నీ అయితే జరుగుతాయి. మళ్ళీ మేము మార్నింగ్ వచ్చేసాము. వచ్చి మళ్ళీ పొంగువాళ్ళు పెట్టుకున్నామండి. నవ మనం గుడి దగ్గర కూడా, మనది గుడి దగ్గర కూడా అమ్మకు పూజలు చేయాలి కదా మార్నింగ్, అందుకని వచ్చేసాము. ఇక్కడ అమ్మకి మార్నింగ్ లేసి అమ్మకి ఇక్కడ పెట్టుకొని, మా ఊర్లో అమ్మకి పెట్టుకొని మళ్ళా పొంగవాళ్ళు రెడీ చేసుకొని వెళ్ళిపోయాను. ఇప్పుడైతే ఏంటంటే నవ నవరాత్రులు కాబట్టి మనం ఏమి తినము, అక్కడ మొక్కుబడి ఉండే వాళ్ళకి ఇచ్చేసి రావడమే అనమాట అమ్మకి. అదే అండి విషయము. మామూలుగా అయితే జనరల్గా నేనేం తినను, మామూలు రెగ్యులర్గానే. ఎవరి ఇష్టం వాళ్ళది కదండి. మనం ఇవ్వాలనుకుంటే ఇచ్చేసి రావచ్చు, ఉండాలనుకుంటే ఉండి తినేయచ్చు. ఇంటికి తెచ్చేది పెట్టేది అక్కడ పద్ధతి అయితే చాలా పద్ధతి. ఇంటికి పోయేది తెచ్చుకునేది తిన్నది అదంతా ఉండదు. ఎక్ అక్కడ ఎంతమంది వచ్చినా పొట్టేలు కానీ ఇట్లా చిప్ కోడిపుంజు కానీ ఎంతమంది వచ్చినా అక్కడే తినేసి అక్కడే చేసుకొని రావాలి, అక్కడ పద్ధతి అండి. ఎందుకంటే ఇంటికి తెస్తే చాలా వాళ్ళు చాలా బాధపడ్డారు, చెప్పే అంత కాదు అది. మనం అనగవిచ్చిన వాళ్ళు చెప్తారు, మనం చెప్పకూడదు, మనం అలాంటి పనులు చేయలే కాబట్టి. అమ్మవారు అయితే ఇలా భలే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మాకు రైల్వే కోడూరులో దేచెట్టి వారిపల్లి అడవి అనండి, చాలా బాగుంటుంది. ఆమె పేరు ఏంటంటే శ్రీ శ్రీ సాధు గంగమ్మ తల్లి అనేది అక్కడ ప్రతిష్ఠ చేశారు నామము. అట్లాగే ఆమెను అయితే వాళ్ళు అలా వాళ్ళ ఇంటి పేరుతో నామం చేసుకొని నిలవే నెరవేర్చుకున్నారండి. చాలా బాగా అయితే పూజలు అయితే బాగా చేస్తారు. చాలామంది వస్తారు. అక్కడ భక్తులు మనం చెప్పాల్సిన అవసరం లేదండి, రెగ్యులర్గా వస్తారు. రెగ్యులర్ సుమారుగా పది పన్నెండేళ్ళ నుంచి వచ్చేవాళ్ళు రెగ్యులర్గా వస్తారు. ఆ తల్లి కొంతమంది మైండ్ సెట్ కూడా మార్చేస్తుంది. మార్చేసి మంచిగా పిల్లల్ని కానీ ఒక అభివృద్ధిలోకి తేవడం కానీ ఆ తల్లి గురించి చెప్పాలంటే చాలా చాలా ఉందండి. అటువంటి ఫేమస్ మనం వీడియో చూసి.